సెక్టార్ పరిధిలో ఉన్న అంగన్వాడీ టీచర్స్ అందరికీ కూడా నా నమస్కారాలమ్మా. అదేవిధంగా మా సిడిపిఓ గారికి, సూపర్వైజర్ గారికి అందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా లబ్బర్తి గ్రామ తల్లులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నన్ను ఆల్రెడీ మీరు ఇక్కడ చూశారు, మా పక్కన అనంతగిరి. ఇదే సెంటర్ లో ప్రతి నెల మీటింగ్లకు రావడం, మా కో వర్కర్ తో పనిచేయడం మీరు ఎప్పుడు చూశారు. అదేవిధంగా ప్రతి విషయంలో కూడా నాకు కొంచెం అనుభవం ఉంది. నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, ఈ తల్లిపాల వారోత్సవాల్లో మెయిన్ గా మీరు గర్భం దాల్చినప్పటి నుంచి డెలివరీ అయ్యేంత వరకు కూడా పూర్తి బాధ్యత మన హెల్త్ పైన, అదేవిధంగా మన ఐసిడిఎస్ పైన ఉంటది. వీళ్ళు ఏంటంటే మీకు మంచి, మనకి ఇంట్లో ఫుడ్ దొరుకుతుంది, కానీ ఇంకా అదనంగా దాంతోపాటు అదనంగా తీసుకోవాలనే ఉద్దేశంతో మనకి గుడ్లు, పప్పు, పాలు, అన్ని ఆకుకూరలు కూడా మీరు తినాలి అనే ఒక మంచి దృక్పథంతో మన ఐసిడిఎస్ ఆఫీస్ పరిధిలో ఉన్నటువంటి ఈ ఇక్కడ ఈ లబ్బర్తి సెంటర్ లో ఈ యొక్క తల్లిపాల వారోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ గా మీరు పోషకాలు కలిగినటువంటి మంచి పౌష్టికాహారం తిని మంచి బిడ్డకు జన్మనివ్వాలి. మీరు డెలివరీ అయిన వెంటనే తల్లిపాలే ఎక్కువ మంది ప్రిపేర్ చేయాలి. డబ్బా పాలు అయితే ఎవరు పెట్టొద్దు. చాలా మంది వేరే రకంగా అనుకుంటారు, అంటే నాకు పాలు రావట్లేదు, నేను పాలు ఎలా పెట్టను, చాలా మంది పాలు పడట్లేదు అని ఒక భ్రమలో ఉంటారు. కానీ నేను పాలు ఇవ్వగలను, బిడ్డకు పాలు పెట్టగలను అనే ఒక థింకింగ్ థాట్ మీ దగ్గర ఉంటే ఆటోమేటిక్ గా పాలు ఆటికవే వస్తాయి. కాబట్టి బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా ఆరు నెలలు మాత్రం తల్లి పాలు అనేవి చాలా ముఖ్యము. ప్రతి ఒక్కరు చెప్పేది ఇదే. తర్వాత ఇప్పుడు వర్షాకాలం కాబట్టి డెలివరీ అయిన వెంటనే పిల్లలకి రొంపలు చేస్తాయి, నిమ్ము పడుతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరందరూ వేడి నీళ్ళు తాగాలి, పిల్లలు కూడా వేడి నీళ్ళతోనే స్నానాలు అవి చేయించండి. ఒక రోజు అటు ఇటు ఉన్నా సరే స్నానం మీరు చేయించకపోయినా పర్వాలేదు. అదేవిధంగా కంగారు మదర్ కేర్ మన ఆల్రెడీ అంగన్వాడీ టీచర్ మీ ఇంటికి వచ్చి చెప్తారు. అంటే బేబీకి మొత్తం క్లాత్ తో చుట్టు పెట్టేసి చల్లగాలి తగలకుండా వెచ్చదనాన్ని కల్పిస్తే బేబీ ఆటోమేటిక్ గా బరువు పెరుగుతుంది. తల్లిపాలతో పాటు ఆ వెచ్చదనానికి బరువు పెరుగుతుంది. ఈ ఆరోగ్య సూచనలు అన్ని కూడా మీకు అంగన్వాడీ కార్యకర్తలు మీ ఇంటికి వచ్చి చెప్తారు. అదేవిధంగా అంగన్వాడీ కార్య సెంటర్ లో కూడా మీకు చెప్తారు. కాబట్టి మీరందరూ కూడా ఐసిడిఎస్ సేవలను వినియోగించుకొని మంచి ఆరోగ్యంగా ఉండి మంచి ఆరోగ్యకరమైనటువంటి పిల్లలకి జన్మనివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరు ఈ యొక్క తల్లిపాల వారోత్సవాల్లో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మీరు ఆరోగ్యంగా ఉండాలి, మన సమాజం ఆరోగ్యంగా ఉండాలి. మీ సేవలు, మా ఐసిడిఎస్ సేవలన్నీ కూడా మీరు అందరూ వినియోగించుకోవాలి. హాస్పిటల్లో కూడా మీరు ప్రతి నెల మీ పేరు నమోదు చేయించుకొని ప్రతి నెల వెళ్ళి బ్లడ్ చెక్ చేసుకోండి. అదేవిధంగా బరువు కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ నెలలో నేను బరువు పెరిగానా లేదా, నెక్స్ట్ మంత్ మీరు నెలలు పెరిగే కొద్దీ మీ బరువు పెరగాలి, కనీసం ఒక కేజీ అయినా నెలకు పెరగాలి. అలా పెరుగుతూ వెళ్తేనే మీ బిడ్డ ఆరోగ్యంగా ఉన్నట్టు, మీరు ఆరోగ్యంగా ఉన్నట్టు. కాబట్టి ఆ హాస్పిటల్లో కూడా అన్ని సౌకర్యాలు ఉన్నాయి, మందులు ఉన్నాయి, స్కానింగ్లు రాజమౌళి తీస్తా ఉన్నారు, బ్లడ్ టెస్ట్ చేస్తా ఉన్నారు, బరువు చూస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రతి నెల మీరు సక్రమంగా చూపించుకుంటే ఉంటేనే మీరు ఆరోగ్యంగా ఉన్నదన్నది డాక్టర్స్ తెలియజేస్తారు. తద్వారా మీరు ఆరోగ్యంగా ఉంటారు, మంచి బిడ్డను కూడా మీరు జన్మనివ్వగలరు. కాబట్టి ప్రతి నెల.